సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువు మండల కేంద్రంలో బుధవారం సత్యసాయి మేనేజింగ్ ట్రస్ట్ రత్నాకర్ యాభై నాలుగవ జన్మదిన వేడుకల సందర్భంగా ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి భాస్కర నాయుడు ఆధ్వర్యంలో రెండు వేల మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువు మండల కేంద్రంలో వివిధ రకాలకు చెందిన రెండు వేల పండ్ల మొక్కలను ప్రజలకు ఉచితంగా అందజేశామని, జిల్లాలో ఇరవై లక్షల మహావృక్షాలు నరకకుండా కాపాడామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ రాజయోగ గురువు రాఘవేంద్ర రాజు, South Indian president Bhaskar Reddy, state organising secretary Gangadhar, councillor member Neeraj Raj తదితరులు పాల్గొన్నారు.
ఒళ్ళు పెట్టుకో. ఈరోజు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ట్రస్టీ శ్రీ రత్నాకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని National Human Rights Culture and Nature Development Organisation తరపున ప్రముఖ పర్యావరణవేత్త భాస్కర్ నాయుడు, అలాగే నేషనల్ వైస్ ప్రెసిడెంట్ రాఘవేంద్రరాజు, నీలు, నాగేంద్ర తదితర సభ్యులందరూ కలిసి గంగాధర్తో సహా రెండు వేల మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో కొన్ని లక్షల మొక్కలను పంపిణీ చేశాం. ఇరవై లక్షల మొక్కలు పైచీలకు నరకకుండా అడ్డుపడ్డాం. ఇంకా కొన్ని లక్షల ఎకరాల్లో కొన్ని కోట్ల మొక్కలు కాలిపోకుండా కూడా కాపాడడానికి తీవ్ర ప్రయత్నం చేస్తాం. అందులో కొన్ని కోట్ల జీవరాశులు చనిపోకుండా, ఐదు లక్షల ఎకరాలు అడవిలో అగ్నికి ఆహుతి కాకుండా కాపాడడానికి ప్రయత్నం చేస్తాం. అందుకు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పూర్ణ ఆశీస్సులు కావాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండి అందరికీ, పేద ప్రజలందరికీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ తరపున సేవలు అందించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాము. జై హింద్.